కురుమూర్తి జాతర గురించి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో మాట్లాడుకుంటున్నారంటే అదంతా నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కురుమూర్తి జాతరకు వెళ్ళడం వలనే. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కురుమూర్తి జాతరకు రావడం అనేది ఇదే మొదటిసారి. మహబూబ్నగర్ జిల్లా చిన్నచింతకుంట మండలం అమ్మాపురం గ్రామంలో కాంచన గుహలో కురుమూర్తి, పేదల తిరుపతిగా చెప్పుకునే కురుమూర్తి కొలువై ఉన్నాడు. 110 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కూడా సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపనలు చేశాడు. ఆయన ఇంకా మాట్లాడుతూ, సొంత జిల్లా అయిన నాది మహబూబ్నగర్ నుండి 12 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, ఒక సీఎం ఉన్నాడు. నా జిల్లా నేను ఎంత అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా సరే అంగరంగ వైభవంగా జాతర మాత్రము జరిగింది. మరో విశేషం ఏంటంటే ఆయనతో పాటు దామోదర రాజనరసింహ, వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఇంతకుముందు లేని విధంగా కొన్ని లక్షల మంది భక్తులు జాతరకు హాజరయ్యారు. ఇంతకుముందు కూడా హాజరవుతుండ్రి, కానీ ఈసారి ప్రత్యేకంగా కురుమూర్తి జాతర అనే పేరు బాగా వినడం జరిగింది. ఇంతకుముందు అలా ఉండకపోతుండే, అంటే ఉంటుండే, కానీ ఈసారి ఎక్కువ జనాలు, ఎక్కువ భక్తులు హాజరై అంగరంగ వైభవంగా విజయవంతము చేశారు. ఆ ఏడు కొండల వాడే స్వయంగా ఇక్కడ కొలువై తీరి ఉన్నాడని భక్తుల విశ్వాసం. ఏదైనా సరే మరో తిరుపతిగా కురుమూర్తిని మనము అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సానుకూలంగా స్పందించి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. నిజంగా ఈ మధ్యన ఉంటుంటేనే ఎన్నడూ లేని విధంగా అందరూ మాట్లాడుకునేటట్టు దేవాలయాలు వెలుగులోకి రావడం అనేది చాలా సంతోషకరం. మిత్రులారా, ఆ కురుమూర్తి, ఆ వెంకటేశ్వర స్వామి దయ మీ అందరిపైన కూడా ఉండాలి. మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఏదన్నా మాట్లాడగలుగుతా, చేయగలుగుతా. అది. Thank you, thank you very much.